కవి కవిగా వారిని తర్వాత మాతృక డైరీ గారు.
అంటే ముఖతః చూసి చాలా కాలమైంది. వారందరినీ కూడా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది ఈ కవికాలంలో. అయితే సుధామ గారి గురించి కానీ వారి రచనల గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి రచయితలకి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. సుదీర్ఘకాలంగా అటు వక్తృత్వంలో, ఇటు కవిత్వంలో, అటు రేడియోలో, ఇటు రచనల్లో తనదైనటువంటి ఒక ప్రత్యేక ముద్రని వేసుకున్నటువంటి సుప్రసిద్ధ రచయిత సుధామ గారు ఈనాడు ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి సుధామధురంగా, సుమధురంగా, జయప్రదంగా, ఫలప్రదంగా కూడా ఆయన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అది కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఫలప్రదం అవుతుంది. అటువంటి సుధామ గారికి ఈ కార్యక్రమానికి నన్ను అధ్యక్షులుగా పిలవడంలో కూడా ఒక ఔచిత్యం ఉంది. ఏంటంటే ఆంధ్రప్రభలో వారు చాలా కాలంగా ఒక కాలం నడుపుతూ ఇదంతా కూడా మొనాటనస్గా తయారైపోయింది, ఏదైనా కొంత వైవిధ్యంగా మనం చేస్తే బాగుంటుందని చెప్పని అన్నప్పుడు చాలా స్పాంటేనియస్గా అప్పటికప్పుడు ఏదో ఆలోచించుకునే చేద్దామని అదే కాకుండా తీసుకొని కవితా ధోరణిలో, కవిత్వ రూపంలో ఇస్తే ఎలా ఉంటుంది అని అంటే, అంత పెద్ద విషయాన్ని మీరు కవితాత్మకంగా చెప్పగలుగుతారంటే ఎందుకు చెప్పకూడదు అని చెప్పని వెంటనే ఆయన చేసేసరికి, పైగా అక్కడ నేపథ్యం ఏంటంటే ఆ టైంలో నానీలు అనేటువంటి ఒక ప్రక్రియ, అంటే అసలు మనలో ఒక ఓపిక తగ్గిపోయి ప్రతిదాన్ని కూడా షార్ట్ కట్లో చూసుకుందాం అనుకున్నటువంటి టైంలో కవిత్వంలో నానీల ప్రక్రియ ఒకటి బ్రహ్మాండంగా ఉన్నటువంటి రెస్పాన్స్ కానీ లేకపోతే దానికి ఒక నారాయణ రెడ్డి గారు ఫోన్ చేశారు. చేసి, విజయబాబు, సుధామ రాస్తున్నటువంటి కాలం చాలా బాగుంది, కవికాలం అనేటువంటి ఆ శీర్షిక బాగుంది, ఆయన నడుపుతున్నటువంటి తీరు కూడా ఒక వినూత్నమైనటువంటి ప్రక్రియగా అనిపిస్తోంది, చాలా బాగుంది అని చెప్పని ఆయన అభినందన. ఒక సృజనాత్మకతకి ఆయనలో ఉంది, లేకపోతే ఆ ప్రయోగం, ఇవన్నీ అందులో ఆయన ఏం ఆవిష్కరించారో ఏమిటి అనేటువంటిది మన చిల్లర భవానీ గారు విశ్లేషణ చేస్తారు కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు. ప్రతి వారం కూడా ఒకలో కొన్ని మంచి వాటిని ఏర్చి కూర్చి శ్రమ కోర్చి దాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావాలని చెప్పి అనుకున్నప్పుడు పాలపిట్ట పబ్లికేషన్స్ తరఫున దీన్ని ఒక గ్రంథ రూపంలో తీసుకురావడం, ముఖ్యంగా పబ్లిషర్స్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఒక మంచి అభిరుచి ఈ పాడుకాలం, ఈ కలికాలంలో ఇంకా ఒక కవికాలం అనేటువంటిది ఎదురెత్తుంది కాబట్టి కొన్ని కొన్ని అంశాలని ఈ కలికాలంలో ఉండేటువంటి అరాచకాల్ని, అధర్మాల్ని, వీటన్నిటినీ కూడా కవి తన కలంతో జడిపిస్తూ తెగ నరుకుతూ అవసరమైతే కళాన్ని కరవాలంగా మార్చుతున్నటువంటి పరిస్థితుల్లో కొంతైనా ఈ పాడు కాలాన్ని సరిచేయడానికి మన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి ఉత్తమోత్తమైనటువంటి కవుల్లో సుధామ గారు ఒకరు. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అవార్డు గ్రహీత శివారెడ్డి గారు ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత కవికాలంని శీలా వీర్రాజు గారు ఆవిష్కరిస్తారు.